ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ వీడియోనైతే రేపటి రోజున అంటే ఆదివారం రోజున అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. So sorry members, happy Rakshabandhan.
నీకు రక్ష, మనం దేశానికి రక్ష. అక్క
Thank you. మేము మీకు ఇచ్చేది మీరు మాకు ఇస్తున్నారా?
మీరు చాలా చేస్తున్నారు మాకు, మేము ఇది చిన్న చేయగలుగుతాం. నేను మీకు రక్ష, మనం దేశానికి రక్ష.
చూశారు కదా, ఇది ఎక్కడంటే హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్లో అన్నట్టు ఈ వీడియోనైతే అక్కడ చాలామంది అంటే రాఖీ పౌర్ణమి సందర్భంగా అయినా కూడా వాళ్ళు ఇంటికి వెళ్ళకుండా, ఊర్లోకి వెళ్ళకుండా చాలామంది గాంధీ ఆసుపత్రిలోనే పనిచేస్తున్న వైద్యులు, నర్సులు, పోలీస్ సిబ్బంది, రోగులు, వారి సహాయకులు, చిన్నారులు ఎంతోమంది ఉన్నారు కదా. వీరికి అందరికైతే రాఖీ కట్టారు. ఇది ఎవరంటే Janahita Seva trust, Janaki Jeevan intellectually challenged school విద్యార్థులు అన్నట్టు. వాత్సల్య సింధు ఆశ్రమం, వైదేహి ఆశ్రమానికి చెందిన చెందిన చిన్నారులైతే శనివారం రోజున ఆసుపత్రిలో సుమారు ఎనిమిది వందల మందికి అయితే రాఖీలు కట్టారు. వారికి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలపడం కూడా జరిగింది. అయితే పండగ రోజున కుటుంబానికి దూరంగా విధి నిర్వహణలో ఉన్న వారికి రక్షాబంధన్ రోజున రాఖీలు కట్టడం వలన వారు ఎంతో ఆనందానికి గురవుతారని ఈ కార్యక్రమం అయితే తాము ప్రతి ఏటా నిర్వహిస్తున్నామని జనహిత సేవా ట్రస్ట్ మరియు మేనేజింగ్ ట్రస్ట్ నరసింహమూర్తి గారు అయితే తెలిపారన్నట్టు. అలాగే ఇక్కడ హైదరాబాద్లో ఉన్న గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులకు అందరికీ కూడా ఇక్కడ ఆడవాళ్ళు అయితే వచ్చి రాఖీ కట్టడం జరిగింది. అంటే రా రక్షాబంధన్ అంటే మమ్మల్ని రక్షించు అన్నట్టు కదా, ఎల్లకాలం రక్షించు అని అని రాఖీ కడతారు కదా. అలా మనకెంతమంది అయితే సేవ చేస్తున్నారో వాళ్ళందరికైతే రాఖీ కట్టారండి. ఒక్కసారి ఈ వీడియోస్ చూడండి, ఎంత సంతోషాన్ని ఇస్తుందో. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకండి ప్లీజ్, టోటల్గా చూడడానికి ట్రై చేయండి. నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హిందూ కా హిందూ కాదా మీరు?
ఏ ఇందువే
ఆ, ఇదే మరి ఇంకేది.
రికార్డులో ఉంది ఆల్రెడీ.
ఆ,
ఏమన్నా మనం అన్నదమ్ములం కాదు.
అమ్మా అమ్మా మరొక జర్నలిస్టు రమేష్ అన్న కూడా కట్టండి. ఆ, అరే పరిచయం లేనప్పుడు కొత్త కొత్తలో అట్లా ఉంటుంది కదా అన్న?
తర్వాత మేకైతుంది.
వేరే ఇంకా చాలా
పండగ పూట చదివిండే మనం.
పండుగకి మళ్ళీ మనం అట్లనే ఉంటే అటాక్ చేసి దాన్ని సెట్ చేసి మట్టి కొడితే అయిపోయింది.
పది గంటలకు వచ్చింది.
రేపు కాంక్రీట్ వేస్తాం.
అన్న రండి
లేలే మొత్తం ఒట్టి లేడీస్ అన్నారు, మీరు దిగండి సార్.
అమ్మ అందరు రండి, లైన్గా రండి.
అమ్మా నువ్వు ఇటు ఆమె వెనక ఆమె ముందు రమ్మా.
శ్రీకాంతనా
మీ చేయలేక రాకినాన్ని ఉండాలి కదా.
వాళ్ళకి ఎట్లుంటారు, మనకు కట్టాలి, మాకు.
వాళ్ళ వాళ్ళు కట్టుకోవాలి.
ఆధ్వర్యంలో హ్యాపీ రక్షాబంధన్.
ఇప్పుడు వీడియో తీద్దాము. ఎవరు మాట్లాడతారు? ఈరోజు ఏం జరిగింది ఇక్కడ కార్యక్రమం?
నేను మా
స్టడీ బాగా బాగా పట్టుకుంటుంది,
రండి రా నాన్న.
ఇది బాగుంది నిండుగా.
ఆ, ఇది సూపర్ ఉంది ఇంకా.
పోలీస్ స్టేషన్ పేరు రావాలి పైన, గాంధీనగర్ పోలీస్ స్టేషన్ వస్తేనే దానికి వాల్యూ ఉంది.
అవును, వస్తుంది. ఉమ్, ఉమ్.
కృష్ణనా
పిఎస్కి వచ్చి ఇక్కడ ఉన్న మా బ్రదర్స్ అందరికీ కూడా రక్షాబంధన్ రాఖీ కట్టడం జరిగింది. మహిళా మోర్చా ఆధ్వర్యంలో జరిగింది.
ఆ శ్లోకం చెప్పు.
బ బన్సిలాల్పేట డివిజన్.
నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, దేశానికి మన ఇద్దరం రక్ష.
అమ్మా అది కాదమ్మా, మనకి ఏదైనా ఆపద వస్తే ఫస్ట్ గుర్తొచ్చేది మన అన్నదమ్ముళ్ళు. అయితే ఈ పోలీసులను కూడా మేము అన్నదమ్ములాగా భావించి, మా అన్నలుగా మా తమ్ముళ్ళలాగా భావించి మేము ఉద్యోగాలు చేస్తున్నాము. వాళ్ళు ఎప్పటికీ మనకు సమాజానికి రక్షకులు.
ఆపద వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్లో ఉన్న అన్నదమ్ములందరూ కూడా మాకు అండగా ఉంటారని చెప్పేసి మా మేము మేము వచ్చి వాళ్ళకి రా అన్నదమ్ములందరికీ రాఖీలు కట్టడం జరిగింది. ఎప్పుడు కూడా వాళ్ళకి మా మాకు అండగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.